ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి ఎద్దులు అనేవి మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అటు వీడియో వెనక ముందు భాగాలు కూడా. ఏం చెప్పినారా కడి రేటు? ఏనా మీవేనా? ఏం చెప్పినారు కడి రేటు?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు. ఫ్రెండ్స్ మా ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారండి. పలాంటి సాగు కలిపినాయా మనం మలుపులతో ఉన్నాయా?
అన్నీ అయిపోయినాయి.
కలిపినాయా? బాబోతున్న గిలాల భరోసా సేద్యానికైతే గ్యారంటీనా?
బాగోతాయి బాగోతాయి, గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఐజా.
ఐజా, జోగులాంబ గద్వాల జిల్లానే కదా, తెలంగాణ స్టేట్ వారు. అవునా అవునా. మీ పేరు?
నరసింహులు.
నరసింహులు. రైతులేనే వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మరి ఏం బెదిరించే అవకాశం ఏం లేదు కదా ఎద్దులు? ఎద్దులు ఏం బెదిరించే అవకాశం ఏం లేదు కదా?
పొడిసెలే తనే లేదు.
అవునవును. ఎంత రేటు?
ఒక లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు. మరి ఫిక్స్ రేట్ ఒకటి ఇరవై పైన లోపల అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు.
పైన.
ఇరవై పైన అటు ఇటు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను మరి?
Nine five seven three double nine four eight seven zero.
Nine five seven three double nine four eight last seven zero. Friends మరి ఈ విధంగా ఉన్న ఎవరికో కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి డేట్ వచ్చేసి మరి పన్నెండవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై మూడు. ఫ్రెండ్స్ మరి మార్కెట్కు సంబంధించి అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations. చూడండి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్. రైట్.